भारत माता की जय। जय जवान जय किसान। जय जवान जय किसान। जय जवान जय किसान। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय जवान जय किसान। जय जवान जय किसान। जय जवान जय किसान। जय जवान जय కిసాన్. ఓకే.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో భాగంగా దేశ దేశం యొక్క పరిస్థితుల్లో అత్యంత కఠినమైన పరిస్థితులలో ఈ దేశానికి సేవ సేవలు అందించిన మరి ఆర్మీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఇతరత్ర యుద్ధాలలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఈ దేశం కోసం పనిచేసిన వారిని మరి సన్మానించి గౌరవించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తీసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మరి మర్యాల వెంకటరెడ్డి గారు గతంలో ఆర్మీలో పనిచేసి ఆయన వృత్తి ఆర్మీలో అక్కడున్న ఆర్మీ జవాన్లకు సైనికులకు వంట వండడం కానీ ఇతరత్ర సౌకర్యాలు కల్పించడం కానీ వారితో పాటు వారు యుద్ధానికి ఎక్కడికి వెళ్ళినా కూడా వారి డ్యూటీ ఎక్కడేసినా కూడా వారికి ఆహారం అందించే విధంగా వారితో పాటు ఒక సైనికుడిలాగా ప్రాణభయం ఉన్నా ఈ దేశానికి నా సేవలు అందించాలన్న ఒక దృఢ సంకల్పంతో మరి ఆ రోజు వారు పనిచేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము వారిని వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం, అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత ఆర్మీలో పనిచేయడం ఈ దేశం కోసం ప్రాణాలు సైతం త్యాగానికి సైతం మరి పనిచేయడం అనేది గొప్ప గౌరవ గౌరవ సూచకం, గర్వకారణం. ఆ విధంగా మరి వారు పనిచేసినందుకు ఖచ్చితంగా వారి సేవలను ఈ దేశానికి అందించినందుకు మరి ఈ సందర్భంగా మేము వారికి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రకంగా మరి ఎవరైతే ఈ దేశం కోసం పనిచేసిరో వారిని గౌరవించుకోవాలనే ఒక గొప్ప సంకల్పం, ఒక గొప్ప విషయాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ద్వారా నిర్వహిస్తూ ఉన్నాం. మరొకసారి వారికి ఈ దేశానికి సేవ చేసినందుకు కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం, అందరికీ నమస్కారం. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సైన్యంలో పోయాను. అక్కడ నుంచి మేము సంగారెడ్డిలో జాయిన్ అయినాం. ఒక మూడు రోజులు ఉండి ముగ్గురం ఇక్కడికి ఇద్దరము జాయిన్ అయినాం. అన్న ఒకరు రిజెక్ట్ అయిపోయింది. ఆ రిజైన్ అయిపోయింది. మేము ఫస్ట్ బీహార్ పోయి గయా నుంచి ట్రైనింగ్ ఉండి జమ్మూ కాశ్మీర్ పోయినాం. అక్కడి నుంచి మళ్ళీ తర్వాత అరుణాచల్ ప్రదేశ్ పోయినాం. ఆ తర్వాత మళ్ళీ జమ్మూ కాశ్మీర్ వచ్చినాం. తర్వాత మళ్ళీ బెంగాల్ పోయినా, మళ్ళీ జమ్మూ కాశ్మీర్ వచ్చినాం, మళ్ళీ హిమాచల్ పోయినా. ఇలా మొత్తం పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల నాలుగు వరకు మిలిటరీలో సైన్యంలో పనిచేసాం. మాది అష్టదళం. మేము గుట్టల మీద అన్నం అన్ని అందించేవారు. ఇక్కడ నుంచి ఆటోల మీద తుపాకులు కానీ అన్నం నీళ్ళు, పచ్చ కానీ పెన్సిల్, పెన్సిల్స్, బియ్యం అన్నీ మేము బరువు ఇచ్చి రావాలి. ఇది మా డ్యూటీ రోజు. అక్కడ ప్రాణ భయం ఉండేది అది.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.